అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో లక్ష్మీపతిత్వము మరియు ధ్రువమూర్తి గుణ వివరణములోని మూడు వందల అరవై రెండు నుంచి మూడు వందల తొంభై వరకు నామముల అర్థములు తెలుసుకుందాం. సర్వలక్షణ లక్షణ్య, సాక్షాత్తుగా లక్ష్మీదేవి సదా ఆలింగనం చేసుకుని ఉంటుంది అని చెప్పడానికి తగిన అన్ని లక్షణములతోనూ నిండి ఉన్నవాడు. లక్ష్మీవాన్, లక్ష్మితో సదా కూడి ఉండువాడు. సమితింజయ, ప్రకృతి ప్రభావముచే తాము తనకు దాసులుము కామని తగులాడు జీవులను లక్ష్మీదేవి ద్వారా జయించువాడు. విక్షర, భక్తుల మీద ప్రీతి తగ్గకుండువాడు. రోహిత, తామర పుష్పము యొక్క అంతర్భాగపు రంగు వంటి రంగు కలవాడని అర్థము. ఈ చతుర్యుగంలోని అవతారమూర్తుల వర్ణములు నల్లనివైనట్లు ఒక్కొక్క చతుర్యుగంలోని అవతారమూర్తుల వర్ణములు ఒక్కొక్కలాగా ఉంటాయి. మార్గ, ఉపాసకులచే వెతుకబడువాడు. హేతు, ఇష్టసిద్ధికి కారణమైనవాడు. దామోదర, దామ అను మరొక పేరు గల సమస్త లోకములు ఉదరమందు కలవాడు కనుక దామోదరుడు. లేదా మహాభారత నిర్వచనం ప్రకారం దేవతలకు సుఖమును కలిగించువాడు. లేదా విష్ణు పురాణం ప్రకారం యశోద కట్టిన త్రాడుకు లోబడిన ఉదరము కలవాడు. సహహ, యశోద చేసిన తర్జన భర్జనలను సహించినవాడు. మహీధర, భూమిని ధరించినవాడు. మహాభాగ, పదహారు వేల ఎనిమిది మంది కన్యలు, ఉత్తమోత్తమ కన్యలు ఏరికోరి వరింపదగిన సౌభాగ్యము కలవాడు. వేగవాన్, మానవావతారములో ఆటలాడునప్పుడు కూడా మిక్కిలి వేగము కలవాడు. అమితాశన, అపరిమితముగా ఇంద్రునికై ఉంచిన భోజ్య పదార్థములన్నింటినీ భుజించినవాడు. ఉద్భవ, తన బంధమును తలచిన వారి సంసార బంధమును తొలగించువాడు. క్షోభన, కలత పెట్టువాడు, అనగా సృష్టికాలమున ఉత్పత్తి చేయువాడు. దేవ, మాయా అనే పాశములో జీవులను బంధించి క్రీడించువాడు. శ్రీగర్భ, ఇలాంటి క్రీడతో లక్ష్మిని సంతసింపచేసి వృద్ధి పొందించువాడు. పరమేశ్వర, లక్ష్మితో కూడి ఉండుట వలన తన పరమైశ్వర్యము సార్థకత నొందినవాడు.
కరణం,
సాధనముగా నుండువాడు.
కారణం ఆయా కరణములచే ఆయా పనులను చేయించు దేవతగా కూడా నుండువాడు. కర్త జీవుడే కర్త, కానీ తమ క్రియల వలన జీవుడు ఎంతటి సుఖదుఖములను అనుభవిస్తాడో వాత్సల్యం వలన అంతటి సుఖదుఖములను తాను కూడా అనుభవిస్తాడు. అంటే ప్రజలలో ఎవరికి కష్టం కలిగినా తాను మిక్కిలి దుఃఖించేవాడట. ఎవరి ఇంట్లో ఉత్సవం జరిగినా తాను మిక్కిలి సంతోషించేవాడట. వికర్త జీవుని సుఖదుఖములను చూచి ప్రేమతో తాను కూడా హర్ష దుఃఖములను పొంది వికరించువాడు. గహనః ఇట్లు విచిత్రమైన రీతిలో బుద్ధికి అగోచరముగా నుండువాడు. గుహ ఇట్లు లోకమునంతను రక్షించువాడు. ఇప్పుడు ధ్రువమూర్తి గురించి చెప్పుకుందాం. వ్యవసాయ నక్షత్రములకు ఆధారమైన ఆకాశమును శరీరంగా కలవాడు. అందుచే తేజశ్చక్రాన్ని తనతో బంధించి ఉంచాడు. ఈ ధ్రువమూర్తిని సేవించుకుంటూనే ధ్రువుడు అక్కడ వెలుగుచున్నాడు. వ్యవస్థాన ధ్రువ నక్షత్ర చలనము కాలగమనమునకు గుర్తు. అట్టి కాలము తన యందే స్థాపించబడి ఉండువాడు. సంస్థాన సమస్తమును తన యందే ముగించునట్లుండువాడు. స్థానదః పరమస్థానమునిచ్చువాడు. ధ్రువ ధ్రువుని కూడా శాశ్వతము గావించినవాడు. తాను అనాది, కానీ ధ్రువుడు అర్వాచీనుడు. ఇంతటితో లక్ష్మీపతిత్వము ధ్రువమూర్తి గుణ వివరణములోని నామములు పూర్తి అయినవి. మిగిలిన కొన్ని నామములతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.